హాయ్ అండి, welcome to our channel Kavya Telugu Creations. ఇవాళ వీడియో వచ్చేసి 100 times washed ghee moisturizer అండి. దీనివల్ల ఉపయోగాలు ఏమిటి అనేది చూసేసేయండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం కూడా చూసేసేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎవరైనా కానీ మన ఛానల్ని కొత్తగా కానీ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ని అయితే కొట్టండి, అప్పుడే నా వీడియోలన్నీ మీ ఫోన్లోకి అయితే వస్తాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. దీనికి వచ్చి ఒక రాగి ప్లేటు, రాగి చెంబు అయినా, గ్లాస్ అయినా, అట్లా గిన్నె అయినా ఏదైనా కావాలంటండి. ఇది చాలా ట్రెండింగ్లో ఉంది, వైరల్ అవుతున్న వీడియో అండి ఇది. ఈ వీడియో అయితే చాలామంది చేస్తున్నారు, అందుకని నేను ఎలా వస్తుంది ఏందని ట్రై చేద్దామని నేను కూడా వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, ఇలాగా ఒక రాగి ప్లేటు, రాగి గిన్నె, చెమ్ము, గ్లాసు ఏదైనా తీసుకోండి. మీరు దాన్ని రుద్దే దానికోసం ఉపయోగించేటట్టుగా మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. అలాగే రాగిది లేకపోయినా కూడా స్టీల్ ప్లేటు, స్టీల్ గిన్నె అయినా తీసుకొని అయినా చేయొచ్చండి. చూడండి, నాకైతే రాగి ప్లేటు అది ఉన్నింది కాబట్టి రాగి ప్లేట్తో తీసుకొని చేస్తున్నాను. 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నానండి. ఇలా 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. వేసుకొని చల్లటి వాటర్ అండి, కూల్ వాటర్, చల్లటి వాటర్ వేస్తేనే ఇది కొంచెం మనకు తొందరగా లిక్విడ్ లాగా వస్తుందండి, క్రీమ్ లాగా. చూడండి, కొన్ని కొన్ని ఒక్కొక్క స్పూను కలుపుకుంటూ వాటర్ని అయితే ఈ విధంగా రుద్దుతూనే ఉండాలండి. నేనైతే మార్నింగ్ 10కి కూర్చున్నానండి రుద్దడానికి. నాకైతే 1 గంట అయిపోయింది టైం అయితే. నాకు 3 అవర్స్ పట్టిందండి. 2 స్పూన్స్ నెయ్యిని క్రీమ్ చేయడానికి నాకైతే 3 అవర్స్ పట్టింది. చూడండి, ఇలాగా ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ రుద్దుతూనే ఉండాలి. ఆ వాటరు దాన్ని ఆ క్రీమ్కి ఎంత కావాలో అంత తీసుకొని మిగతాది వచ్చేస్తూ ఉంటుందండి పక్కకి. వాటిని వచ్చేసిన వాటిని అయితే ఇట్లాగా వంపేసుకోవాలి. వంపేసి మరలా ఫ్రెష్ వాటర్ అనేది పోసి మరలా రుద్దుతూనే ఉండాలండి. మనకు ఫస్ట్ అయితే గట్టిగా వస్తుంది, ఫస్ట్ పలచంగా ఉంటుంది నెయ్యిలాగా, కలరు ఏరేగా ఉంటుంది, ఎల్లో కలర్గా. ఆ తర్వాత వచ్చేసి కొంచెం సేపు తర్వాత అయితే కొంచెం గట్టి పడుతుంది. మనం వాటర్ పోసినా కూడా మనకు వెన్న తీసినప్పుడు ఎలా ఉంటుందో అలాగుంటుంది. ఇంకొంచెం సేపు తర్వాత అయితే పలచగా మారుతూ క్రీమ్ లాగా తయారవుతుందండి ఫైనల్గా. చూడండి, కలర్ అనేది వైట్గా వస్తూ ఉంది. ఈ విధంగా వస్తూ వస్తూ మారుతూ ఉంటుందండి. అయితే కష్టపడాలి, కష్టపడింది ఏది రాదు కదండి. కష్టపడితే మాత్రం ఫలితం అయితే దక్కుతుందండి. ఈ క్రీమ్ అయితే చాలా బాగా వస్తుంది, న్యాచురల్ క్రీమ్ అండి. దీన్ని అయితే మనము కాళ్ళు పగులుకు కానీ, పొడిబారిన చర్మానికి కానీ, ఎక్కడైనా కానీ దీన్ని పూసుకోవచ్చు, చేతులకి, కాళ్ళకి, అన్నిటికీ. మనకైతే ఇది చాలా స్మూత్గా వస్తుందండి స్కిన్ అయితే. దీన్ని పూసుకోవడం వల్ల షైనీగా కూడా ఉంటుంది.
చూడండి, ఇప్పుడైతే వేసవికాలం మనము రకరకాల క్రీములు అయితే పొడిబారిన చర్మానికి అయితే కొనుక్కుంటూ ఉంటారు. ఈ క్రీమ్ అయితే తప్పకుండా ట్రై చేయండి. చేసుకునేదైతే కొంచెం కష్టం అండి, కానీ ఒక్కసారి కష్టపడి చేసుకున్నారంటే మీకు 1 మంత్ వరకు ఉంటుందండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది. ఎక్కువ క్వాంటిటీలు చేసుకుంటే ఎక్కువ రోజుల పాటు వస్తుందండి. చూడండి, ఇలాగైతే వైట్గా వచ్చేసిన తర్వాత క్రీమ్ ఇలాగా వచ్చేస్తుందండి. ఇది మనం కేక్ మీద క్రీమ్ ఉంటుంది కదండి, అలాగ వచ్చేసింది. అలాగ వచ్చేసిన తర్వాత అయితే తీసేసుకున్నాను ఒక బౌల్లోకి అయితే. మనం స్టోర్ చేసుకునే పని అయితే మూత పెట్టి ఒక బౌల్లో పెట్టి పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు నేనైతే చేతి మీద రాసి చూపిస్తున్నానండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో హ్యాండ్ అయితే. పూయిన హ్యాండ్ ఎలా ఉంది, పూసిన హ్యాండ్ ఎలా ఉందో చూడండి. చూడండి ఎంత స్మూత్గా ఉంది, షైనీగా కూడా ఉంది కదండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ క్రీమ్ అయితే చాలా బాగా వచ్చిందండి. నాకైతే నేను 3 అవర్స్ కష్టపడిన దానికైతే నాకైతే అసలుకి ఈ క్రీమ్ చూడంగానే నేను పడిన కష్టం అంతా మర్చిపోయాను, అంత బాగా వచ్చింది. అసలు వస్తుందో రాదో అనుకున్నానండి. తప్పకుండా అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. చాలా కష్టపడి వీడియో అయితే చేశాను, అందుకని ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వరకు కానీ మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీసా వద్దనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ అయితే చేయండి. Thank you for watching Kavya Telugu creation.